ఆంధ్రప్రదేశ్ శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం మరియు గ్రామంలో శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఆలయం ఎదురుగా బ్రాందీ షాపు పెడుతున్న తరుణంలో నిరసన తెలిపిన జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షులు ఖాజన వెంకటశేషయ్య ఆచారి స్థానిక భక్తులు మరియు ప్రజలు అనంతరం అధ్యక్షులు ఖాజన వెంకటశేషయ్య ఆచారి మాట్లాడుతూ గత అరవై సంవత్సరాలుగా అన్ని పండగలకి నిత్యం పూజలు అందుకుంటూ బ్రహ్మంగారి ఆరాధన ఈశ్వరమ్మ ఆరాధన గోవిందమాంబ ఆరాధన మరియు వందల మంది భక్తులకు అన్నదాన కార్యక్రమాలు జరుగుతున్న ప్రదేశం ఇది ప్రతినిత్యం భక్తులు మహిళలు అనేక మంది దర్శించుకునే శ్రీమద్విరాట్ పోతులూరి స్వామి ఆలయానికి ఎదురుగా సుమారు ఇరవై మీటర్ల దూరంలో బ్రాందీ షాపు పెట్టడం భక్తుల మనోభావాలు దెబ్బతింటున్నాయని వెంటనే ఆ వైన్ షాప్ను ఆ స్థలం నుండి మరొక స్థలానికి మార్పు చేసే విధంగా చర్యలు చేపట్టాలని స్థానిక ఎక్సైజ్ ఆఫీసులో కూడా తెలియజేయడం జరిగిందన్నారు అలాగే కోవూరు శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి మేడంని కూడా కలిసి ఈ ప్రదేశంలో వైన్ షాపు భక్తుల మనోభావాలు దెబ్బతినే విధంగా ఉందని దానిని మార్పు చేయాలని కోరుతామని గౌరవనీయులు ముఖ్యమంత్రి మరియు ఉప ముఖ్యమంత్రి సనాతన ధర్మాన్ని కాపాడాలని భక్తుల మనోభావాలు దెబ్బతీయవద్దని యొక్క వైన్ షాపు మార్పునకు కృషి చేసే విధంగా వారికి వినతిపత్రం అందజేస్తామని అన్నారు లేని పక్షంలో సంఘం తరఫున వందల సంఖ్యలో కూడి ఆచోట నిరాహార దీక్ష చేసేదానికి సంసిద్ధంగా ఉన్నామని అన్నారు ఈ కార్యక్రమంలో జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం ఉపాధ్యక్షులు కందుకూరు మోహనాచారి ఆర్గనైజింగ్ సెక్రటరీ ఇలపాక శివప్రసాద్ ఆచారి కోవూరు మోహనాచారి కొడవలూరు మండల విశ్వ బ్రాహ్మణ సంఘం అధ్యక్షులు సుబ్బారావు ఆచారి వరప్రసాద్ ఆచారి హజరత్ ఆచారి మరియు అనేక మంది భక్తులు పాల్గొన్నారు అందరికీ నమస్కారం ఈరోజు నెల్లూరు జిల్లా కొడనూరు గ్రామంలో శ్రీ మధురాజ్ కోటిలో వీరపురమేంద్ర స్వామి ఆలయం ఎదురుగా వైన్ షాప్ పెట్టేదానికి కొంతమంది వ్యక్తులు ప్రయత్నం చేస్తున్నారు వారికి గవర్నమెంట్ పర్మిషన్ వచ్చిందని చెప్పి పెడతా ఉన్నారు దయచేసి ఇక్కడ కొడలూరు గ్రామంలో కనీసం అరవై డెబ్బై సంవత్సరాల నుంచి ఇక్కడ ప్రతిరోజు నిత్యం పూజలు ఎదుర్కొంటున్నటువంటి అలాగే శివరాత్రి అయితేనేమి బ్రహ్మంగారి ఆరాధన అయితేనేమి గోవిందమ్మ ఆరాధన అయితే ఏమి ఆరాధన ఆరాధనైతేనేమి అనేక కార్యక్రమాలు నిత్యం కొన్ని వందల మంది మహిళలు అయితే పిల్లలైతే ప్రజాని భక్తులు అందరూ కూడా ఇక్కడ నిత్యం దర్శించకుండా పోతా ఉంటాయి పూజా కార్యక్రమం జరుగుతూ ఉంటాయి ఇలాంటి సందర్భంలో కేవలం ఒక పది ఇరవై అడుగుల దూరంలో ఒక వైన్ షాప్ పెట్టడం చాలా బాధాకరం దీనిని ఖచ్చితంగా మన ఎమ్మెల్యే ప్రశాంత్ మేడం గారి దృష్టికి తీసుకెళ్తాం కావున దయచేసి ఇక్కడి నుంచి తొలగించి వేరే స్థానంలో పెట్టాలని చెప్పి ఈ సందర్భంగా నెల్లూరు జిల్లా విశ్వబ్రహ్మణ సంఘం తరఫున అధ్యక్షులు కాజీ వెంకటేశ్వర స్వామి అంతా కూడా వచ్చాం అలాగే కొడలూరు మండలం సంబంధించి సుబ్బారావు గారు వరప్రసాద్ గారు ఇంకా అందరూ కూడా అధినేత అందరూ కూడా ఇచ్చేసారు ఇక్కడ స్థానిక ప్రజలందరూ కూడా ఇక్కడ నుంచి తొలగించి వేరే స్థానంలో పెట్టుకొని కోరుకుంటూ ఉన్నారు వారి వ్యాపారానికి మాకు ఎలాంటి సంబంధం లేదు కేవలం దేవస్థానం ఎదురుగా కాకుండా వేరే స్థానంలో పెట్టుకోవాలని చెప్పి ముఖ్యమంత్రి గౌరవీలు చంద్రబాబు నాయుడు గారికి అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి కూడా సనాతన ధర్మాన్ని రక్షించే నాయకులుగా ఉన్నారు వారికి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మన ఎమ్మెల్యే గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇక్కడి నుంచి వేరే చోటకి జరిపించుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం తరఫున మేమంతా కూడా ఈ రోజు వాళ్ళక స్టార్ట్ చేసే కొన్ని వందల మంది కూడా వచ్చి ఇక్కడ నిరాహార దీక్ష చేశారేంగం మేము అంతా కూడా కలిసికట్టుగా వచ్చేదానికి ఇక్కడ సంతిత ఉన్నాం కావున ఎట్టి పరిస్థితులు కూడా ఇక్కడ పెట్టదానికి లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు ఉన్నాం గెట్ యువర్ పర్సనల్ లోన్ టుడే త్రో బిఎస్కే అసోసియేట్స్ యువ భారత్ టీవీ నందు మీ పర్సనల్ ఇంటర్వ్యూ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ ని సంప్రదించండి వీక్షకులకు ధన్యవాదాలు